అధ్యక్షులు, మిత్రులకు, మన ఉద్యమకారులందరికీ కూడా అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అందరూ జై తెలంగాణ అంటే మీరు తెలంగాణ నాకు తెలుసు. అమరవీరుల జోహార్ అంటారు, జోహార్ చాలా బాగుంటుంది విషయాలు. మనము నేను మొదట ఇప్పుడు ఈ ఎజెండా గురించి చర్చిస్తాను. నేను మనలో ఒక నలుగురు ఎజెండా పెట్టిన దీనికి నాకు వ్యతిరేకత లేదు. కానీ ఈ ఎజెండాలో ఏంటిదంటే, ఉద్యమకారులను గుర్తించడం కోసానికి ఒక చట్టబద్ధ కమిటీ ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. ఈ ఎంపిక విధానాన్ని ప్రభుత్వం చేతిలో ఉంటే ఏమవుతుందంటే, అధికార పార్టీ కార్యకర్తలకు సంబంధించి, వాళ్ళ నాయకులకు సంబంధించి ఉద్యమకారులు కాని వాళ్ళందరినీ కూడా ఎంపిక చేసేటువంటి ఒక పద్ధతి కొనసాగుతుంది. ఇది గతంలో సాగింది, ఇప్పుడు సాగుతుంది. ఇలాంటి దానికి అవకాశం లేకుండా ఇప్పుడు ఒక ఉద్యమంలో ప్రధాన ఎజెండాగా ఉండాలని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తాను. అట్లాగనే ఉద్యమకాలం ఇరవై సంవత్సరాలు కొనసాగింది. తొంభై ఆరు నుంచి తొంభై ఆరు నుంచి రాష్ట్రం అవతరించే వరకు ఇరవై సంవత్సరాల కాలం పడితే ఇరవై ఐదు సంవత్సరాల వయసులో ఉద్యమంలో పాల్గొన్నవాడు రాష్ట్రం వచ్చేసరికి నలభై ఐదు సంవత్సరాలు అయింది. ఆయన ఉద్యోగం సంపాదించడం కోసానికి అర్హత కలిగి ఉన్నాడు. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఉద్యోగాన్ని పొందడానికి అవసరమైన వయసు, అర్హతలు కోల్పోయింది. అది ఉద్యమం ద్వారా అతను నష్టం, ఈ యువకులకు సంబంధించి. నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే, చాలామంది భౌతిక దాడులకు గురై నష్టపడ్డ ఉన్నారు. మా అబ్బాయి అయితే ఒకసారి అతను మన మూడు వందల అరవై కుట్లు పడ్డాయి కలెక్టర్ ఆఫీస్ ఎక్కుతా అంటే నలుగురు అబ్బాయి. ఒక అతనికి మహబూబాబాద్లో ఎంబీఏ చదివిన అబ్బాయికి ఎస్ఐ నౌకరు పోయి అతనికి కాళ్ళకు తూటు పడితే అతను ఉద్యోగానికి అర్హత కోల్పోయాడు. ఇట్లాగా భౌతికంగా నష్టపోయి ఉపాధి అవకాశాలు లేక ఉద్యోగ అవకాశాలు కోల్పోయిన యువత కూడా ఉన్నారు. అలాంటి వారికి మేము ఏమన్నామంటే, ఒకేసారి ప్రభుత్వము వాళ్ళని ఆదుకోవాల్సిన అవసరం లేదు. ఒక ప్రత్యేక నిధిని కేటాయించి దశల వారీగా వారి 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 పరిస్థితులను అనుసరించి మొత్తం యువతను ఆదుకోవాల్సిన అవసరం ఉన్నదని, దానికి ప్రత్యేక నిధులు కేటాయించాలని, ఈ ఉద్యమంలో ఎజెండా ఉండాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇంకా మూడోది ఏంటంటే, కొంతమంది పిహెచ్డీ చేసిన పిల్లగాళ్ళు ఉన్నారు, ఇప్పుడు పిహెచ్డీ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, అప్పుడు పిహెచ్డీ డిగ్రీ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ మీద చాలామంది కేసులు ఉన్నాయి. వాడికి ఉద్యోగానికి అవసరమైన విద్యా స్థాయి ఉన్నది, వయసు ఉన్నది. కేసుల వల్ల వాడు ఉద్యోగానికి అప్లై చేసిన కోసానికి అవకాశం కోల్పోయాడు. చాలామంది యువకుల మీద ఇప్పుడు కోదండరాం సార్ అయితే ఆయన చెప్పింది, మొన్న నర్సంపేట మీటింగ్లో కూడా అదే చెప్పిండు, నా మీద కూడా కేసులు ఉన్నాయని.
ఉద్యమము వచ్చిన తర్వాత ఈ పది పన్నెండు సంవత్సరాల కాంచి ఇంకా ఉద్యమకారుల మీద కేసులు ఉన్నాయంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయ పోరాటానికి అది చాలా అవమానకరమైన విషయం. అది ఏ ప్రభుత్వం కావచ్చు, అది బీఆర్ఎస్, టీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ, ఇంకో పార్టీ, ఏ పార్టీ, ఆఖరికి జనసమితి పార్టీ కూడా రావచ్చు. అలా పో రాజకీయ పోరాటంలో పాల్గొన్న వాడు ఇంకా దీర్ఘకాలికంగా ఆ కేసులతోటి హింసించబడడం అనేది ఈ ప్రభుత్వాలు చేసేటువంటి దుర్మార్గమైన చర్యకు ప్రతీక. ఆ కేసులు రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తాం. దయచేసి సిట్టింగ్లో ఇది మీకు ఆమోదయోగ్యంగా ఉంటే మీరు కూడా దీన్ని బలపరచాలని మీ అందరికీ మనవి చేస్తానా. ఈ విషయాలన్నీ కూడా కోదండరామ్ సార్ తెలుసు. అంతే, కేసుల ఉపసంహరణ చేయాలి, ప్రత్యేక నిధులు కేటాయించాలి, అది తెలుసు. సరే, ఇది మనమంతా ఉద్యమకారులు. చాలామంది ఒక క్వశ్చన్ ఇస్తారు, అరే ఉద్యమకారులు అంటేనే సమాజం హితం కోసం పోరాడింది కదనయ్యా, సమాజం బాగుపడాలని పోరాడింది కదా, ఆ సమాజ పోరాటంలో మీరు సఫలీకృతం అయింది కదా, విజయం సాధించింది కదా, ఇంకా మీకేందా అని. సరే, కరెక్టే, మేము సమాజం కోసమే పోరాడినాం, సమాజం కోసం పోరాడిన లక్ష్యం నెరవేరింది, బాగానే ఉన్నది. కానీ ఉద్యమకారులుగా మా లక్ష్యం నెరవేరింది కరెక్టే, కానీ ఉద్యమం పేరుతోటి కొనసాగిన వాళ్ళు కూడా లబ్ధి పొందుకుంటూ ఉన్నారా మరి ఎవరన్నా? ఉద్యమానికి ఉద్యోగస్తులు సకల జనుల సమ్మె పేరుతోటి నాయకత్వం వహిస్తే మిగతా సమాజం అంతా వాళ్లకు మద్దతుగా నిలిచి పాల్గొన్న సమాజమే. ఇది మనం చరిత్రను వక్రీకరించుకోవాల్సిన అవసరం లేదు. రాష్ట్రం వచ్చిన తర్వాత పోరాటానికి మేము నాయకత్వ పాత్ర వహించినామని చెప్పి ఓ రాజకీయ పార్టీ అధికారానికి లబ్ధి పొందింది. అధికారానికి వచ్చిన తర్వాత ఎనభై నూట ఎనభై పోస్టులలో తన సామాజిక వర్గాలకు దిగిపోయిన వారికి కూడా నౌకర్లు ఇచ్చి కాపాడుకున్నారు. మనం ఎవరో సపోర్ట్ చేయలేదు, ఎందుకంటే అదే ఉద్యమంలో వచ్చిన రాజకీయం కనుక రాజకీయాలు అనుభవించడానికి ఉంది, రాజకీయాలు పాలించడానికి ఏమైనా రాజకీయాలు సుఖించడానికే ఉన్నాయి, రాజకీయాలు అవసరం అనుకుంటే దోపిడీ చేసడానికే ఉన్నాయని కూడా రాజీపడి ఉన్న ఉద్యమకారులు మనం అంతా. కనుక అది భరించినాం పది సంవత్సరాల కాలం పాటు. ఓకే, ఒక విషయం ఏంటంటే నాకు తెలియని బాధ ఏంటంటే, ఒక ఉద్యమకారులుగా పది సంవత్సరాలుగా ఒక క్రోనీ క్యాపిటల్ సంస్కృతి ఇక్కడ విజృంభించి రాష్ట్రాన్ని అప్పుల బాధ్యత అని కూడా మనం మాట్లాడేంత ఉద్యమకారులు మనం, తెలంగాణ ఉద్యమకారులు. ఎందుకంటే మన తెలంగాణ గురించి మాట్లాడితే మన చిన్న పోతాం, మనం మనకు అవమానం జరగద్దని భరించిన వ్యక్తులం మనం. ఓకే, అది జరిగింది. ఉద్యోగాలు రాగానే ప్రభుత్వం వేరు కాదు, ప్రభుత్వ సర్వీసులు ఉన్న వాళ్ళు వేరు కాదు, మనం అంతా ఒకటే అని చెప్పింది. అందుకని ఏమైందంటే ఉద్యోగులు తెలంగాణ రాకముందు నేను వాళ్ళని చిన్న ప్రశ్నలండి, ప్లీజ్ దయచేసి అట్లా అనుకోవద్దు. ఇరవై వేలు ఎత్తుకున్నవాడు ఎనభై వేలు ఎత్తుకున్నాడు.
కదా. పోలీసు వాళ్ళ కూడా నేను అంటారు, వాళ్ళు కూడా ఉద్యమం పాల్గొన్న పాపం వాళ్ళే, వాళ్ళు బలపరిచిన వాళ్ళే, వాళ్ళు వాళ్ళు కూడా మహీంద్రా జీపులు తిరిగిన వాళ్ళు ఏసీ కార్లో తిరుగుతారు. అంటే రాజకీయ వర్గం బాగుపడ్డది, రాజకీయ వర్గాలకు సంబంధించిన ఆధిపత్య సామాజిక వర్గాలు బాగుపడ్డాయి, లబ్ధి పొందినాయి. అట్లాగనే సర్వీస్ సెక్టర్కి సంబంధించిన వర్గాలు కూడా ఆర్థికంగా లాభపడ్డాయి. మరి లాభపడిన వాళ్ళు ఎవరిగా అంటే కింద ఉండి కొట్లాడిన వాళ్ళు బాగు లాభ నష్టపోయింది. భూతల మీద ఉండి కొట్లాడిన వాళ్ళు లా నష్ట నష్టపోయింది, అంతే కదా. అందుకని మరి ఇప్పుడు మనం ఏమంటున్నామంటే ఏ వివక్షత కోసం అయితే పోరాడిండో తెలంగాణలో, ఏ వివక్ష వ్యతిరేకంగా పోరాడిండో ఉద్యమకారుడు స్వరాష్ట్రంలో అదే వివక్షత గురవుతున్న దుర్మార్గం కనుక కనబడుతుంది. కనుక మేమేమనుకుంటామంటే మరి వివక్ష కోసం పోరాడి వివక్షత కోసానికి గురి కావడం అనేది దుర్మార్గమైన విషయం అని తెలంగాణ ఉద్యమకారులను గుర్తించాలని నినాదం చేసింది. మన నినాదంలో ఒక సామాజిక న్యాయం ఉన్నది. చాలామంది ఒక మాట అన్నారు, కోదండరామ్ సార్ అంటే బాగుండేది, చాలా ముందే మేము మాట్లాడలేము, చాలా మేము కలిసి పనిచేసిన వాళ్ళు. ఇంతమందిని గుర్తిస్తారా, నాలుగు కోట్ల మందిని గుర్తిస్తారా అన్నారు. తెలంగాణ ఉద్యమంలో నాలుగు కోట్ల మంది ప్రజలు పాల్గొన్నది కావచ్చు, నేను కాదట్లేదు. కానీ పాల్గొని చేసేలా చేసిన వాళ్ళు ఎవరు? భారతదేశంలో స్వతంత్రం వచ్చిన కోసానికి భారతదేశం మొత్తం ప్రజలంతా పాల్గొన్నారు. కానీ భారతదేశం స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న స్వతంత్ర ఉద్యమకారులు అయితే భారతదేశం గుర్తించిందా లేదా? అంటే ఈ విశాల భారతదేశంలో భారత భారత స్వతంత్ర ఉద్యమకారులను గుర్తించడం కోసానికి భారత ప్రభుత్వానికి వీలు చిక్కింది. కానీ ఈ తెలంగాణ ప్రాంతంలో తొంభై ఆరు నుంచి కూడా కొట్లాడిన వాళ్ళకు మా ప్రభుత్వాన్ని శాతపడతలేదంటే ఇది మనం వాస్తవం అనుకోవాలన్నా వివక్షత అనుకోవాలన్నా? నిజంగా ఏంటిదంటే నిజంగా కొట్లాడిన ప్రజలను గుర్తించడం నిరాకరించడం కోసం చేసినటువంటి ఒక దుర్మార్గమైన వివక్షతాపూరితమైన లక్షణమే తెలంగాణ ఉద్యమకారులను పక్క పెట్టడం. అందుకే మనం ఏమన్నామంటే నువ్వు ఏం బాధరా బాబు, ఉద్యమకారులకు మిత్రుడు చాలా చక్కగా చెప్పింది ఊళ్ళో విషయం ఇదంతా. పిల్లలు కూలి పోయి పోరగాళ్ళు సాధింది, వాడు ఉద్యమంలో పాల్గొన్నాడు. కొడుకు దృష్టిలో ఏమున్నదంటే మా అయ్య లంగ తిరుగు తిరుగుతా అంటే మా అవ్వ పోయి కూలి సాధించరా మామని ఇరవై సంవత్సరాల దడ వాడు కొడుకుతాడు అని ఏదో తిప్పలు పడతాడు. నువ్వు కాడితే ఏమవుతుందంటే ఏయ్ మా అయ్య దేశం కోసం పనిచేసిన వాడు అని వాడు అయ్య చరిత్రను చెప్పుకొని బతకడానికి కోసం ఇంకో రెండో తరము తలెత్తుకొని తిరిగేసటి ఒక ఒక జీవితం ఉంటుంది వానికి. కనుక మన అయ్యని గౌరవించే లక్షణం ఉంటుంది. కోల్పోయిన జీవితాన్ని నువ్వు నేను కూడా ఉద్యమకారుడు ఏ ప్రభుత్వం తీసుకొచ్చి చేయలేవు. కానీ కుటుంబంలో ఓడిపోయిన జీవితానికి గౌరవం తెప్పించవలసిన బాధ్యత ఇవాళ సామాజికంగా ప్రభుత్వాల మీద ఉన్నది. ఈ హింసను పట్టించుకోలేదంటే ఈ తెలంగాణ ఉద్యమంలో ఈ ప్రభుత్వం ఇంకా చేసేది ఏంటిదో నాకు అర్థం కాదు. అందుకని ఎక్కడ కూడా ప్రపంచంలో రాజకీయ పోరాటాలు చేసిన ప్రతి ఒక్కరి ప్రభుత్వాలు గుర్తించినాయి. ఈ పక్క అస్సాంలో గుర్తించలేదు కాదు, కానీ ఇక్కడ వాడు కూడా చిన్న రాష్ట్రం, అది నాగాలాండ్ దూగాలాండ్ అది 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 అయిపోయింది, అది జార్ఖండ్ గుర్తించిండు. ఇట్లాంటి ఒక వనరుల మీద అసలు వాస్తవం చెప్పాలంటే దీనికి తొంభై ఆరు నుంచి నేను ఉద్యమం చేసిన కనుక నాకు దీని సాధక బాధకాలు అందరికీ ఈ రామ్ ఈ కోదండరామ్ సార్ గురించి మాట్లాడించిన ఇంతటి ప్రజాస్వామిక ఉద్యమం చాలామంది అరవై తొమ్మిదిలో నేను తప్పడుతున్న ఉద్యమాన్ని జనార్దన సార్ అని అనేది, రామ్మూర్తి ఇట్లా కాదనేది, ఇది వద్దు సార్, ఇది వ్యక్తుల వ్యతిరేక పోరాటం కాదు, ఇది హింసకు దారితీస్తుందని వనరుల మీద అధికారం కోసానికి పోరాడిన ఒక అత్యంత గొప్ప విలువైన ప్రజాస్వామిక పోరాటానికి భాగస్వాములమైన వ్యక్తులు మనం అంతా. ఇంత శాంతియుతంలో పాల్గొన్న వాడిని కూడా గుర్తించలేను అంటే ఇది ఏం ప్రభుత్వాలండి ఇవి? ఈ ప్రభుత్వాలకు ప్రజాస్వామిక దృక్పథం ఉన్నదా? కేసీఆర్ గారు గీసన్న పక్కలే అండి. ఒక ఉద్యమ పార్టీ ఉద్యమ వర్ధం అది స్పృహ కోల్పోయిందంటే వాళ్ళు చెప్పిండ్రు అప్పుడు మాది ఉద్యమ పార్టీ, మేము అధికారంకి వచ్చినాక కాక మాది రాజకీయ పార్టీ అన్నారు. మేము ఏందే పెద్ద సూర్య నర్సంపేట మాట ఏందే అంటే మరి ఉద్యమ పార్టీ నా పుడతానమాట. దానికి దీనికి తేడా ఏంటిదంటే అప్పుడు ఎవరికైనా జవాబు చెప్పారు, మేము ఇప్పుడు ఎవరిని మాట్లాడము, మేము చెప్పము అని. అంటే పరిస్థితులు అనేవి ఇట్లాంటి ఒక ప్రజాస్వామిక విలువల నుంచి దూరం అయిపోయిన తర్వాత ఉద్యమకారులకు ద్రోహం జరుగుతూ వచ్చింది. దాన్ని నివారించడం కోసం ఎత్తిన పిడికిలే, దానికి ఎత్తిన దాని దాని పరిష్కారం కోసం ఎత్తిన నినాదమే ఇవాళ తెలంగాణ ఉద్యమకారుల గుర్తింపు నినాదం అని మీరు అందరూ గుర్తించుకోవాలి. మీ అందరికీ నేను చేతులెత్తి నమస్కరిస్తాను. ఇది మామూలు పోరాటం కాదు. ఇది వాస్తవంగా ఏంటంటే ఇక్కడ కేంద్రం ఒక బలమైన ఒక నాయకత్వం కోసానికి తెలంగాణలో ఉద్యమకారులు ఎదురు చూస్తారు. అంతటా ఉన్నది తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ప్రతి, నేను దాదాపు ఒక ఇరవై మండలాల్లో పాల్గొని మా మీటింగ్లో మాట్లాడేసాను, అందరు సిద్ధంగా ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఈ అందరినీ కూడా మూడు జిల్లాల కరీంనగర్, ఖమ్మం, వరంగల్ జిల్లాలో నేను మాట్లాడొచ్చింది. నేను చూసిన తర్వాత అందరూ కూడా తెలంగాణ ఉద్యమకారుల యొక్క న్యాయం కోసానికి పోవడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ వాళ్ళందరినీ కూడా సమీకృతం చేయగలిగిన నాయకత్వం లేక బాధపడతా ఉన్నారు. ఆ కొరత ఈ సమావేశం తీర్చాలని మీ అందరికీ మనవి చేస్తాను. ఆ కొరత ఈ సమావేశం తీర్చాలని మీ అందరికీ నేను మనవి చేస్తాను. ఇది మన కోసం మనం ఆత్మగౌరవం చేస్తే కోసం చేసే పోరాటంగా మీరు గుర్తించాలి. వాస్తవంగా ఏంటంటే తెలంగాణ అభివృద్ధి తెలంగాణ ఉద్యమకారులను గుర్తించి ఆదుకోవడం ద్వారానే దీని అభివృద్ధి యొక్క ముందడుగు దాగి ఉన్నది. తెలంగాణ అభివృద్ధి జరుగుతుంది, ఒక మొదలుపెట్టెక్కాలంటే దాని అర్థం ఏంటిదంటే తెలంగాణ ఉద్యమకారులకు సంబంధించిన సంక్షేమాన్ని ప్రభుత్వం అమలు చేసినప్పుడే తెలంగాణ అభివృద్ధికి మనం మొదలుపెట్టెక్కినట్లు లెక్క. కాంగ్రెస్ ఉన్నది, అది నత్తి మాటలు మాట్లాడుతుంది, నాకు రాజకీయాలు మాట్లాడడం రాదు. కోదండరామ్ సార్ కూడా మంచిగా ఉండేది, సార్ కూడా మంచిగా వినబడేది. ఎలక్షన్ల ముందు రెండు వందల యాభై గజాలు ఇస్తాను. కమలాకర్ రెడ్డి ఏమో, కమలాకర్ ఏమో కమలాకర్ ఇరవై ఐదు వేలు ఇస్తాను. కుమారస్వామి గారు పెట్టిన వరంగల్ మీటింగ్, పెద్ద మీటింగ్, హనుమకొండలో కూడా మీటింగ్ పెట్టి అప్పుడు వాళ్ళ రాజకీయ పార్టీలను పిలవలేదు, సీతకు కూడా వచ్చింది. అప్పుడు నువ్వు ఇరవై ఐదు వేలు ఇస్తావా ఐదు వేలు ఇస్తావా కాదు, మేము ఒకటే మాట చెప్పాను, ఐడెంటిటీ కార్డు ఫస్ట్ అని చెప్పి.
ఐడెంటిటీ కార్డు, గుర్తింపు కార్డు, ఉద్యమకారుడు యో సోమరామూర్తి నువ్వు తెలంగాణ ఉద్యమకారుడు, నువ్వు గుర్తింపు కార్డు, నువ్వు ఐదు రూపాయలు ఖర్చు పెట్టుకోకు, యాభై రూపాయలు పెట్టి నేనే డౌన్లోడ్ చేసుకుంటా ఆధార్ కార్డులోకి తీసుకున్నాను, నేనే యాభై రూపాయలు పెట్టి రేషన్ కార్డులకు డౌన్లోడ్ చేసుకుంటాను, నీకేం బడ్జెట్ మీద రూపాయి లేదు. కానీ నీ బడ్జెట్ నుంచి సంక్షేమ కార్డులు కేటాయించడానికి కేటాయించేది ఉన్నాయి కదా. ఈ ఒకవేళ నువ్వు చట్టబద్ధమైన కమిటీని ఉద్యమకారులను గుర్తించడానికి వేసినావు కదా, అలాంటి కమిటీకి కోదండరాం సార్ని చైర్మన్ చేయమని దండం పెడతాను అడుగుతాను. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్ర సాధనకు సంబంధించిన రాజకీయ ప్రక్రియలో రాజకీయాలకు అతీతంగా ఆయన చర్చలకు ప్రతినిధిగా కేంద్రంగా నాయకత్వం వహించిన వాడు. ఈ ఉద్యమకారుల గుర్తింపుకు సంబంధించిన బరువును, బాధ్యతను ఆయనే భుజాలు వేసుకొని తిరగాలి. నర్సంపేట మీటింగ్లో ఏమన్నాడంటే, నాకు ఇవాళ ఎమ్మెల్సీ వచ్చిందంటే నేనే ఆయా కోనికిస్తా కొట్టగానే కోదండరామును తెలంగాణ ఉద్యమాన్ని నాయకత్వం వహిస్తే నాకు కాంగ్రెస్ పిలిచింది ఇచ్చింది అన్నాడు. నీ బాధ్యత నెరవేరింది, కానీ నువ్వు బాధ్యత చేపట్టవలసిన ఇంకోటి ఉన్నది. తెలంగాణ ఉద్యమకారులు గుర్తించడం కోసం నువ్వు పోరాడాలంటే పాపం ఆయన శాసనసభను ప్రవర్తించింది. ఆయనకున్న పరిధుల మేరకు, ఆయనకున్న గౌరవం మేరకు, ఆయనకున్న అవకాశాల మేరకు వారు మాట్లాడతారు. కానీ దానికి అవసరమైన సామాజిక పరమైన బలము, ఒత్తిడి అనేది ప్రజలలో లేదు. ఆయన నాకు చాలాసార్లు అన్నాడు, ప్రజాస్వామ్యంలో ఒక వీక్నెస్ ఉంటుందని. ప్రజలు కేంద్రీకృతమై ప్రజలు గుంపుగా ఉండి ప్రభుత్వాన్ని నిలదీస్తేనే అది చర్చగా స్వీకరిస్తుంది, అది ఏ విషయమైనా. అయితే ఇప్పుడు ఉద్యమకారులు రాజకీయాలకు అతీతంగా, మనం ఉద్యమం వచ్చిన తర్వాత ఏ పార్టీలో పోయినా పోవచ్చు, కొంతమంది ఈ పార్టీ పోవచ్చు, కొంతమంది ఆ పార్టీ పోవచ్చు, కొంతమంది లోపల పార్టీ పోవచ్చు, ఇంకో ఏ పార్టీ పోవచ్చు. మనం ఏ పార్టీ పైన సంబంధాలు లేవు. కొద్దిగా రాజకీయాలను పక్కకు పెట్టి మనం జీవితంలో కోల్పోయిన కాలానికి ఒక గౌరవనీయమైన చారిత్రకమైన గుర్తింపు కోసానికి మనం అందరం పోరాడాలి అని మీ అందరికీ నేను సౌరవంగా మనం చేస్తాను. ఇది వివక్ష. మనం ఆంధ్రులతోటి వివక్షకు గురైన నాలుగు దశాబ్దాల దుర్మార్గ జీవితం కంటే ఇది అత్యంత దారుణమైనది, ఇది హీనమైనది, ఇది హేయమైనది. ఇది రెండు వందల యాభై గజాలకు సంబంధించిన ఆర్థిక అవకాశ పోరాటం కాదు ఇది. ఇది ఉద్యమకారుల ఆత్మ గౌరవ పోరాటం ఇది. నేను ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నా, నీకు దమ్ము ఉంటే, నీకు నిజాయితీ ఉంటే నువ్వు యాభై పక్క పెట్టు, మేమే డౌన్లోడ్ చేసుకుంటాం మా గుర్తింపు కార్డు అని అంటాను. ఫస్ట్ దఫలో ఉద్యమం ఇచ్చిన తర్వాత మనకు దాన్ని అటాచ్మెంట్ చేస్తే అలా అడవులోకి ఇచ్చినా కదనే కదా, ఆ కాడలో బస్సులు తిరగడానికి రాదు, ఏమవుతుందన్న నేను ఒకటి చెప్తానండి, నాలుగు కోట్ల మందిలో పది లక్షల మంది పాల్గొని ఉండొచ్చు, ఉద్యమకారులు గుర్తింపు ఉండొచ్చు. థర్టీ ఫైవ్ పర్సెంట్ అందరూ ఎంప్లాయీసే కదా. ఆడికి ఒక ఐడెంటిటీ కార్డు ఇస్తే సరిపోతుంది. ఆడికి రెండు వందల యాభై గజాలు ఎందుకు, వాడికి పెన్షన్ ఎందుకు? గజం మరి మా కోదండరాం సారే ఉన్నాడు, ఆయన ఇల్లు కాదు ఎందుకా? ఆయనకు వచ్చిన పెన్షన్ లక్ష రూపాయల పెన్షన్ వస్తుంది. మళ్ళీ ఆయన పెన్షన్ ఎందుకు గుండూరునికి తలకొరికి తలకొరికి ఏంటిది అంత కాదు కాదు. మా వెంకటనారాయణ సార్ కూడా ఉన్నాడు. ఇందులో కథ ఉన్నది. ఉద్యోగస్తులు మేము పాల్గొంటే మాకు ఏమొస్తుందా? మా గోద కుమారస్వామి ఆర్టీసీ కార్మికుడు, ఆయన పాలు ఆయన ఉద్యమాన్ని నెత్తిలేసుకొని వరంగల్ జిల్లా తిరిగి తిరిగి ఆగమవుతాడు. ఆయన ఉన్న ఆ శనివారం ఆదివారం తిరిగి ఆయనకి ఏం రాదు, పెన్షన్ కూడా రాదు. కానీ ఒక ఉద్యమకారుడు, నాతో కలిసి పనిచేసిన వాడు, నేను ఒక జాక్ నాయకత్వం వహించిన హన్మకొండకు నా ఉద్యమంలో పాల్గొన్న వానికి జీవితం కోల్పోతే అన్యాయం జరుగుతుంది, నేను ఎత్తుకోవాలనే అని దురదతో తిరుగుతాడు. ఈ ఉద్యోగ సంఘాలకు లేదా బాధ్యత? అది నాకే పెన్షన్ వస్తుందా, నాకు రెండు వందల యాభై గజాలు వస్తుందని టీఆర్ఎస్ గవర్నమెంట్, మనం బహిరంగ మాట్లాడు, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉద్యమకారులను గుర్తించలేకపోతే కళాకారులు ఎందుకు గుర్తించింది? ఉద్యమకారులు గుర్తించకపోతే కళాకారులు ఎందుకు గుర్తించింది? కాంగ్రెస్ పార్టీ కళాకారులు మేము ఉద్యమాన్ని గౌరవించడం కనుకనే తెలంగాణ ఇచ్చినాం అంటాను. నేను ఒక్కడికి అడుగుతాను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, నువ్వు ఉద్యమాన్ని గుర్తించలేవు కనుకనే తెలంగాణ రాష్ట్రం ఇచ్చినావు. ఉద్యమం ఉద్యమం చేసిన పోరు ఉద్యమకారులు ఎందుకు గుర్తిస్తలేవు? ఉండాలి కదా. ఉద్యమకారులను గుర్తించినప్పుడే తెలంగాణ ఉద్యమాన్ని గౌరవించినట్టుగా సమాజం భావించిందని ఈ ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ భావించాలని వారిని నేను సవినయంగా మనవి చేస్తూ మిత్రులందరికీ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ పెద్దలందరికీ కూడా నేను ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ. వర్ధిల్లాలే ఉద్యమకారుల పోరాటం, వర్ధిల్లాలే ఉద్యమకారుల పోరాటం, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత సాధిద్దాం, సాధిద్దాం, ఉద్యమకారుల ఎజెండాను సాధిద్దాం, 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 ఉద్యమకారుల ఎజెండాను. జై తెలంగాణ.
రాథోడ్ అన్న గారు మాట్లాడి.